Hi friends, welcome back to Vaammo Sisters. ఈరోజు మేము కొన్ని కూరగాయలతో మీ ముందుకు వచ్చాము. మాకు తెలిసినంత వరకు మేము చెప్తాం ఫ్రెండ్స్. మీరు మీ పిల్లలకు కూడా తినిపించి, మీరు కూడా తిని, ఇది ఎంత మంచిదో, ఎంత రుచిగా ఉంటుందో వీటి గురించి మీ పిల్లలకు కూడా చెప్పండి ఫ్రెండ్స్. మాకు తెలిసిన విషయాలు మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇది ఉల్లిగడ్డ అండి. మనకి ఉల్లిగడ్డ లోపల పింక్ అండ్ వైట్ పీసులు ఉంటుంది, వైట్ కలర్లో కూడా ఉంటుంది. ఇంకా మనకి ఇది లేని ఏ కూర వండమండి మనం. ఇది అన్ని కూరలలో ఉంటుంది మనకి. అండ్ ఇది చాలా హెల్తీదండి. ఒక సామెత ఉంటుంది కదండి, ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయలేదని మా మమ్మీ ఎప్పుడూ చెప్తూ ఉంటుంది. నాకు తెలిసినంత వరకు నేను మీతో షేర్ చేస్తున్నాను. అవన్నీ నాకు తెలీదు పెద్ద పెద్ద. సరే, కానీ ఉల్లితో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే కట్ చేసేటప్పుడు ఏడుస్తారు కదండి, అందుకే చాలా జాగ్రత్తగా ఉండండి, సరేనా? కానీ ఇది మాత్రం మర్చిపోకండి, ఉల్లిగడ్డ లేని సమయంలో అమ్మయ్య అనుకోకండి. ఎందుకంటే కన్నీళ్ళు వస్తాయని మీరు అలా అనుకున్నారనుకోండి, కూర వండుకోవడానికి రేపు ఉల్లిగడ్డ లేదనుకోండి, నీరసం వస్తుంది, సరేనా? ఇది లెమన్ అండి. మనం వాటర్లో పిండుకొని తాగుతాం, నీరసం కూడా తగ్గుతుంది. మా మమ్మీ లెమన్ రైస్లో లెమన్ని వేస్తుంది తెలుసా, బాగుంటుంది, నాకు నచ్చుతుంది. ఇంకా లెమన్ తోటి పచ్చడి కూడా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇంకో విషయం అంటే బిర్యానీలో కూడా పిండుకొని తింటారండి, సూపర్గా ఉంటుంది. నేనైతే తింటా తింటాను తెలుసా. పచ్చిమిర్చి అండోయ్, తింటే ఉంటది, అబ్బబ్బబ్బా, చాలా కారం అవుతుంది. ఇక్కడ మమ్మీ తింటారు చూడండి. మనం తింటామా? తినలేం, చిన్నపిల్లలం కదా. మమ్మీలు మన మీద కారంలు మిరియాలు రుద్దుతారు కదండి, అదే ఇది. అంత కారం ఉంటుందండి, కారం కంటే ఎక్కువ కారం ఇదే. వీటికంటే ఎక్కువ కారం మమ్మీల కోపం అండోయ్. ఇది చాలా వాటిలలో అవసరం వస్తుంది. కానీ మేము పచ్చిది పచ్చిమిర్చి మేము ఎక్కువ వాటిలలో వాడము, కొన్ని వాటిలలో వాడుతాం. ఇది కూడా సేమ్ ఉల్లిగడ్డ లాంటిదే.
ఇది క్యారెట్ అండోయ్, నా ఫేవరెట్. మా డాడీ రోజు తెమ్మంటారు. మా డాడీ రోజు చేస్తాడు, నేను కడుక్కొని తింటాను. మీ పిల్లలకు కూడా తినిపించండి. అక్క, అక్క, నువ్వు కూడా తిను.
బాగుంది. చూడండి, క్యారెట్ ఎంత బాగుందో. మీ పిల్లల చేత కూడా తినిపించండి. క్యారెట్ తినడంలో చాలా హెల్దీ ఉంటుంది, విటమిన్ ఉంటుంది. తింటే హెల్త్కి చాలా మంచిది. కళ్ళకి మాత్రం ఇంకా మంచిదండి. మీరు తినండి, చేత కూడా తినిపించండి.
మీ పిల్లల
లేడీ ఫింగర్. ఇది మా మమ్మీ డైలీ చెప్తూ ఉంటుంది. ఇది తింటే చదువు బాగా నేర్చుకుంటాము, ఇంకా తెలివి వస్తుంది, బ్రెయిన్ చాలా బాగా పనిచేస్తుంది, మనం ఏదైనా మనకు తెలియని విషయాలు కూడా చెప్తాము అని చెప్తూ ఉంటుంది. మా మమ్మీ ఫోర్స్ చేస్తూ ఉంటుంది, తినండి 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 అని. నేను తింటాను, కానీ మా చెల్లి తినదు.
అక్క, నేను కూడా తింటాను రేపటి నుంచి.
ఇప్పుడు మనం నెక్స్ట్ వెజిటేబుల్ తిందాం.
ఇది టమాటో. మనం తినచ్చు, మన హెల్త్కి చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా తినిపించచ్చు. మేము కూడా తింటాం రోజు. మా మమ్మీని కూడా అడుగుతాం. టమాటాతో టమాటా పప్పు చేసుకోవచ్చు, టమాటా పచ్చడి చేసుకోవచ్చు, టమాటా చారు కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు టమాటా అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
నాకైతే టమాటా పచ్చడి అంటే మా చెల్లి అన్న ఇష్టం ఉంటుంది, నాకైతే అంతకంటే ఎక్కువ ఇష్టం నాకు. చారు అయితే గబగబా తినేస్తుంది. టమాటా చారు అంటే అంత ఇష్టం మా చెల్లికి. సరే, అది పక్కన పెట్టేసి వేరే ఐటెం తీసు. ఆలుగడ్డ అండి. దీని లోపల స్కిన్ ఎల్లో ఇష్ ఉంటుందండి. పొటాటో తోటి చిప్స్ చేసుకుంటాము, ఫ్రెంచ్ ఫ్రైస్ చేసుకుంటాము, కర్రీ చేసుకుంటాము, ఫ్రై చేసుకుంటాము, దోశలో పెట్టుకొని కూడా తింటాం ఫ్రెండ్స్. సరే, వేరే ఐటెం తీసుకుందాం మరి.
దోసకాయ పప్పు చేసుకోవచ్చు, పచ్చడి చేసుకోవచ్చు. నేనైతే చాలా తింటాను ఫ్రెండ్స్. ఉట్టిగా కూడా తింటాను దీన్ని. మా మమ్మీ ఎప్పుడైతే కట్ చేస్తుందో అప్పుడే తింటాను.
క్యాప్సికమ్. ఇది మసాలా వేసి వండితే చాలా బాగుంటుందండి.
ఇది మనకి ఎల్లోయిష్లో ఉంటుంది, రెడ్డిష్లో ఉంటుంది, గ్రీనిష్లో ఉంటుంది. ఈ మూడు కలర్స్లో ఉంటుంది. మంచూరియా చేసినప్పుడు దానిపైన చిన్న చిన్న పీసెస్ లా కట్ చేసి వేస్తాం కదండి, అప్పుడు ఫ్లేవర్ ఎక్కువ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్,
కరివేపాకు హెల్త్కి చాలా మంచిదండి. అందరూ ఎందుకు కరివేపాకుని తీసి పక్కన పెడుతున్నా అంటారు, కానీ కొంతమంది మాత్రం కరివేపాకుని తినరు. నేను కూడా తిననండి కరివేపాకుని.
ఇది హెల్త్కి చాలా మంచిదండి. పొడి చేసుకొని కూడా తింటారు. బట్ మనం కూరలో వేస్తాం కానీ కొంతమందే తింటారు, ఇంకొంతమంది తినరు. పిల్లలు కూడా ఎక్కువ వరకు తినరు, కొన్ని కొన్నిసార్లు మాత్రమే తింటారు. ఒక సామెత ఉంటుంది కదండి, కరివేపాకుని కూరలోంచి తీసి పక్కన పెట్టినట్టు నన్ను అలా పక్కన పెడతావేంటి అంటారు చూడండి. మనం కూడా అలాగే చేస్తాం కదండి కొన్ని సందర్భంలో. ఇది కొత్తిమీర అండి. చూడండి, ఇప్పుడు తెంపుకొని కూడా తింటా. ఇది తిన్నప్పుడు చాలా మంచిదండి, హెల్త్ని ఆరోగ్యంగా చేస్తుంది. ఏమైనా అనారోగ్యం వస్తే కూడా చాలా మంచిదండి తింటే. మనకి నీరసం వచ్చినప్పుడు, ఏదేదో అవుతున్నప్పుడు ఇది తినాలండి. తింటే మనకి అది నీరసం అని అదంతా పోతుంది. కూరలలో, ఫ్రైస్లలో, కుర్మాలలో వేసుకుంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా నాలాగే మీ పిల్లల చేత తినిపించండి. చూడండి ఫ్రెండ్స్, మీ ముందే తెంపుకొని తింటూ ఉన్నాను. మీరు కూడా మీ పిల్లల చేత తినిపించండి. ఇవి ఫ్రెండ్స్ కూరగాయల విషయాలు. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.